Welcome to ApTs5news. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఆర్టీసీ డిపో అధికారులు. 2 రోజుల్లో బస్సు ఏర్పాటు చేస్తామన్న ఎమ్మిగనూరు డిపో మేనేజర్ ఎక్కడా? మహిళా విద్యార్థులు రోజు బస్సు లేక నడుచుకుంటూ పోతున్న అదోని డిపో మేనేజర్కు పట్టదా? విద్యార్థులకు విద్యార్థి బస్సు ఏర్పాటు చేయకపోతే ఆర్టీసీ డిపోలను ముట్టడిస్తాం. ఏఐఎస్ఎఫ్. బుధవారం కోసిగి మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్లో అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు బస్సులు ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ అక్షరాస్యత దేశంలోనే వెనుకబడిన కోసిగి మండలం రోజు రోజుకు మరింత అక్షరాస్యత తగ్గిపోతుందని అన్నారు. ఎందుకంటే దాదాపు కోసిగి మండలంలో వేల సంఖ్యలో విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. విద్యార్థులకు బస్సు సౌకర్యం లేక 50% మంది విద్యార్థులు చదువును వదిలేసి వలస కూలీలుగా మారిపోతున్నారు. అదేవిధంగా విద్యార్థులు ఎలాగైనా విద్యను అభ్యసించాలని రవాణా సౌకర్యం బస్సులు లేకపోయినా ఆటోలో ప్రమాదకరంగా పయనిస్తూ నానా ఇబ్బందులు పడుతున్నారు. మరోపక్క విద్యార్థులకు ఆటో సౌకర్యం లేని గ్రామాల విద్యార్థులు కాలినడకన వెళ్తున్నారని వారున్నారు. 20% మంది మహిళా విద్యార్థులు సమాజంలో జరుగుతున్న అఘాయిత్యాలను చూసి మాకు కూడా అలా జరగచ్చని భయపడుతూ విద్యకు దూరం అవుతున్నారు అన్నారు. చింతకుంట, పల్లెపాడు, కోసిగి మండలం ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల, బాలురు ఉన్నత పాఠశాలలకు వేల సంఖ్యలో విద్యను అభ్యసించడానికి వస్తున్నారు. దాదాపు 70% మంది విద్యార్థులు బస్సు లేకపోవడంతో విద్యకు దూరమవుతున్నారని అన్నారు. గత 3 రోజుల కింద చింతకుంట పల్లెపాడు మీదుగా కోసిగి బస్సు ఏర్పాటు చేయాలని ఎమ్మిగనూరు డిపో మేనేజర్కి వినతి పత్రం రూపంలో సమస్యను వివరించినా కూడా డిపో మేనేజర్ పట్టించుకోవడం లేదని అన్నారు. అదేవిధంగా అదోని డిపో మేనేజర్ విద్యార్థులకు సమయానికి వచ్చే బస్సులను వేరే గ్రామాలకు మళ్లించి కరణి తిప్పల దొడ్డి వివిధ గ్రామాల విద్యార్థులు రోజు నడుచుకుంటూ అర్ధరాత్రి ఇంటికి వెళ్లాల్సిన పరిస్థితులు తీసుకొచ్చారని అన్నారు. అదోని డిపో మేనేజర్కు విద్యార్థులంటే అంత చులకన అన్నారు. ఇలాంటి డిపో అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున డిపో కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల ఉపాధ్యక్షులు వీరేంద్ర, దేవేంద్ర, మండల నాయకులు కృష్ణమూర్తి, అశోక్, కళాశాల విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
స్పందించాలి అధికారులు వెంటనే. సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, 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 స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే. సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి విద్యార్థుల బస్సు కొనసాగించాలని చెప్పేసి బస్టాండ్ లో ధర్నా నిర్వహిస్తున్నా, గంట సేపు ధర్నాలు చేస్తున్నా కూడా ఒక్క అధికారి అంటే ఒక్క అధికారి కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రోజు మహిళా విద్యార్థులు అర్ధరాత్రి ఇంటికి వెళ్తున్నారు, తల్లిదండ్రులకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. మరి మేనేజర్ చూస్తూ కూర్చుంటున్నారని చెప్తే మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా కర్ణి విద్యార్థులు అయితే దాదాపు అర్లబండ స్కూల్ బస్సు, అర్లబండ స్కూల్కి వెళ్ళే పిల్లలు మొత్తం కూడా ఆ బస్సులోనే వెళ్తారు. కానీ మరి మిగతా ప్రాంతాలందరూ విద్యార్థులు నడిచే వెళ్తున్నారు. మరి అధికారులు స్పందించకపోవడం అంటే ఎక్కడ ఇదే ఏ విధంగా మరి అధికారులు ఉన్నారు అని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తాం. అలాగే నిన్న మొన్న చింతకుంట పల్లెపడి విద్యార్థులకు బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పేసి డిపో మేనేజర్ గారే మరి వాయిస్ రూపంలో చెప్పారు. మరి ఈరోజు చూస్తే ఒక్క బస్సు కూడా లేదు, విద్యార్థులు ఎక్కించుకొని పాపాన పోవడం లేదు. కాబట్టి వెంటనే స్పందించాలా, డిపో మేనేజర్ పైన చర్యలు తీసుకోవాలా, ఆదోని డిపో మేనేజర్ కూడా స్పందించాలా, విద్యార్థులకు తక్షణమే బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అధికార ఆఫీస్ ముట్టడికి ప్రయత్నిస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. నా పేరు ఇరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.